మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణంలోని డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ పురపాలక ఉన్నత పాఠశాల నందు 6 నుంచి 9వ తరగతి చదివే విద్యార్థులకు సిపిఎల్ని ఎన్నుకునే విధానాన్ని, అలాగే 10వ తరగతి, 6 నుంచి 10వ తరగతి విద్యార్థులకు సంబంధించి స్కూల్ పీపుల్ లీడర్ ఎస్పీఎల్ని ఎన్నుకునే విధానాన్ని, ఒరిజినల్గా ఏ విధంగా అయితే ఎన్నికల్లో ఓటింగ్ ప్రక్రియ అనేది ఉంటుందో అదే విధంగా ఓటింగ్ ప్రక్రియ విధానంలోనే ఈరోజు ఈ పాఠశాలలో విద్యార్థులకు ఎన్నికల విధానంలో ఈ సిపిఎల్ని ఎస్పిఎల్ని ఎన్నుకునే విధానం మొదలు పెట్టడం జరిగింది. ఆ ప్రాసెస్ ఈరోజు జరుగుతూ ఉంది. సో పిల్లలందరికీ కూడా ఒరిజినల్గా ఏ విధంగా అయితే ఎన్నికలు జరుగుతూ ఉంటాయో ఆ విధంగా ఓటర్ స్లిప్పులు కూడా, సాధారణ ఓటర్లకు ఏ విధంగా అయితే ఓటర్ల స్లిప్పులు ఉంటాయో విద్యార్థులకు కూడా ఆయా తరగతి ఓటర్ స్లిప్పులు పంపిణీ చేయడం జరిగింది. ఈ ఓటర్ స్లిప్పుల ఆధారంగానే అదే విధంగా క్యూ లైన్ లో వెళ్ళి ఆ పోలింగ్ బూత్లలో వాళ్ళకి ఓటు అనేది నమోదు చేసుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఒకసారి అన్ని కూడా ఆ ప్రక్రియని పరిశీలిద్దాము. సో ఇక్కడ రెండు బూతులు కూడా, 8వ తరగతికి ఒక బూతు, 9వ తరగతికి ఒక బూతు అరేంజ్ చేయడం జరిగింది. ఇంకొక రెండు బూతులు 6th, 7th కి అరేంజ్ చేయడం జరిగింది. ప్రతి బూత్ కూడా సాధారణ ఓటింగ్ విధానం ఎలా ఉంటుందో అదే విధంగా ఓటింగ్ ప్రక్రియ అనేది జరుగుతూ ఉంటుంది. అది ఒకసారి మనము పరిశీలించవచ్చు. సో ఇక్కడ క్యూ లైన్ లో అదే విధంగా ఓటర్ స్లిప్పులు తీసుకొని వచ్చి విద్యార్థులు ఓటేస్తున్నారు. ఓటు వేసే ప్రక్రియలో భాగంగా ఇక్కడ ప్రిసైడింగ్ ఆఫీసర్లు ఉంటారు, అలాగే ఏజెంట్లు ఉంటారు ఈ ప్రక్రియలో. అదే విధంగా పని చేయడానికి కావాల్సిన సిబ్బంది, అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసరు, ఓపీఓలు కూడా ఇక్కడ విద్యార్థులే డ్యూటీలు చేయడం జరుగుతూ ఉంది. ఒరిజినల్ గా మన ఓటింగ్ ప్రక్రియ ఏ విధంగా ఉంటుందో అదే విధంగానే ఆ ఓటర్ స్లిప్పులు తీసుకొని వచ్చి ఆ ఏజెంట్ల దగ్గర పరిశీలించుకొని ఇక్కడ ఓటర్ స్లిప్స్, ఈ బ్యాలెట్ పేపర్లను తీసుకొని విద్యార్థి వాళ్ళకు ఎవరినైతే ఎన్నుకోవాలనుకుంటున్నారో అదే పద్ధతిలో సీక్రెట్ కంపార్ట్మెంట్ ఓటింగ్ లో ఆ ఓటింగ్ వేసి ఆ ఇంక్ బ్యాలెట్ ని ఇంక్ వేయించుకొని ఓటింగ్ వేసి ఆ బ్యాలెట్ బాక్స్ లో వేయడం అనేటువంటి ప్రక్రియ ఒరిజినల్ గా ఓటింగ్ ప్రక్రియ ఎలా జరుగుతుందో అదే విధంగా ఒరిజినల్ ఓటింగ్ ప్రక్రియని పిల్లల్లో అవగాహన కల్పించడం కోసమే ఈ పాఠశాలలో ఈ విధమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది సార్. సాధారణ ఓటింగ్ ప్రక్రియలో ఏ విధంగా అయితే మార్క్డ్ కాపీ ఓటర్ లిస్ట్ ఉంటుందో అదే విధంగా ఈ ఓటర్ లిస్టులో వాళ్ళ యొక్క పేరుని ఏపీఓ దగ్గర నమోదు చేయించుకొని వెరిఫికేషన్ చేయించుకున్న తర్వాత ఆ ఓటరు ఓటర్ యొక్క బ్యాలెట్ పేపర్ ను అందుకోవడం జరుగుతుంది. ఆ బ్యాలెట్ ఓటర్ ని అందుకున్న తర్వాత అదే విధంగా వాళ్ళు ఓటు వేశారా లేదా, మళ్ళీ ఆ ఓటు రిపీట్ కాకుండా ఉండడం కోసం వాళ్ళు ఓటు వేసినట్టు ప్రూఫ్ కోసం ఇక్కడ ఇంకు కూడా వాళ్ళ వేలికి ఇంకు కూడా కేటాయించడం జరుగుతుంది. ఇంకు పెట్టించుకొని తర్వాత ఆ ఓటింగ్ ప్రక్రియలో పాల్గొంటారు. ఆ సీక్రెట్ కంపార్ట్మెంట్ ఓటింగ్ లో ఓటు వేసి బ్యాలెట్ బాక్స్ లో వేయడం జరుగుతుంది. సో ఈ రోజు జరుగుతున్న ఎన్నికలలో సాధారణ ఎన్నికల్లో ఏ విధంగా అయితే వాళ్ళు పోటీ చేసే అభ్యర్థుల తరపున ఏజెంట్లు ఉంటారో, అదే విధంగా విద్యార్థుల తరపున కూడా ఏజెంట్లు ఇక్కడ ప్రస్తుతం ఎస్పిఎల్ ఎన్నికల ప్రక్రియ జరుగుతూ ఉంది. ఆ ఎస్పిఎల్ అభ్యర్థులు 8 మంది పోటీ చేస్తున్నారు. వాళ్ళ తరపున కూడా ఇక్కడ ఏజెంట్లు కూడా అబ్జర్వేషన్ కి కూర్చోవడం జరిగింది. సో ఈ ఎన్నికల ప్రక్రియ అంతా కూడా మా ఉపాధ్యాయుల పర్యవేక్షణలో జరుగుతూ ఉంది. ఇక్కడ మేడం వాళ్ళు, సార్ వాళ్ళ యొక్క పర్యవేక్షణ కూడా ఉంది. ఈ ఎన్నికల ప్రక్రియ అంతా కూడా నిష్పక్షపాతంగా, అంటే ఎన్నికల ప్రక్రియ అంతా కూడా ఏ విధంగా జరుగుతుందో పూర్తి అవగాహన కల్పించడం కోసం మాత్రమే ఇది నిష్పక్షపాతంగా ఈ విధంగా ప్రక్రియ అనేది చేపట్టడం జరిగింది.